కావ్యకి ఒక ఆలోచన వస్తూ ఉంటుంది. రాజుతో ఇలా అంటూ ఉంటుంది, మనం ఒకటి చేద్దామా, బా మామయ్య గారికి బాబుకి డిఎన్ఏ టెస్ట్ చేద్దాం ఫస్ట్. ఆ డిఎన్ఏ టెస్ట్లో కానీ బాబు గారు బాబు మామయ్య గారి తండ్రి అని ప్రూవ్ అయితే ఆ తర్వాత మనము ఏ యాక్షన్ అయినా తీసుకుందాం, ఫస్ట్ ఆ పని చేద్దామా అని కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా, దానివల్లే ఆ తప్పు జరిగిందా అంటే ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ అంటున్నావు ఏంటని అంటే, కాదండి నాకెందుకో ఆ అమ్మాయి కోరిందే మామయ్య గారిని ఇరికించాలని చూస్తుంది. తనకి కావాల్సిన హక్కు కావాలి అంటే ఇంటికి వచ్చి పోరాడేది, కానీ డబ్బు కోసం ఆశించదు, బిడ్డని డబ్బు కోసం ఇచ్చేయదు, ఇంటి వారసుడిగా ప్రకటించాలని చెప్పింది. కానీ తను మాత్రం తనకి హక్కు కావాలని కాకుండా డబ్బు డబ్బు కోరుకుంటుంది, ఆ డబ్బుతో తను లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తుంది అని అంటూ ఉంటుంది. ఇక్కడ బాబు ఏం చేస్తున్నాడో, ఎలా ఉన్నాడో, వాడి ఆరోగ్యం గురించి తన బాగోగుల గురించి ఏమీ ఆలోచించలేదు. ఏ కన్నతల్లి కూడా అలా ఆలోచించదు. నాకెందుకో తన డబ్బు కోసము ఎవరో బిడ్డను తీసుకొచ్చి మామయ్య గారి బిడ్డ అని చెప్పిందని నాకు అనిపిస్తుంది, డిఎన్ఏ టెస్ట్ చేద్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి రాజు అయితే ఏం మాట్లాడుతున్నావు కావ్య, డిఎన్ఏ టెస్ట్ అంటే ఎంత ఇది తెలుసా, దానికి చాలా రీజన్స్ ఉండాలి అని అంటే సీక్రెట్గా మీకు తెలిసిన డాక్టర్లతో రిక్వెస్ట్ చేసి చేపిద్దామని అంటూ ఉంటాడు. ఆ మాటలకి జరగని పని అని జరగని పని అని రాజు అంటే ఎందుకు జరగదండి, అలా బాబు కానీ మామయ్య గారి బిడ్డ అని తెలిస్తే అప్పుడు మనం దాన్ని బట్టి యాక్షన్ తీసుకోవచ్చు. నాకు అర్థమైనంత వరకు నేను అక్కడికి వెళ్ళి అడ్రస్ కనుక్కున్నంత వరకు ఎన్నో ఏళ్ళగా ఇంట్లో అద్దెకి ఉంటుందట, కానీ కడుపుతో ఉన్నట్లుగా అమ్మ ఆవిడ ఎప్పుడూ నాకు చెప్పలేదు. అలాంటిది ఆవిడ కన్ను బిడ్డని ఎలా నమ్ముతాను? అక్కడ ఆవిడ కూడా ఈ మధ్యన బాగా లగ్జరీగా లైఫ్ లీడ్ చేస్తుందని అన్నది. అంటే దాన్ని బట్టి చూస్తే తను డబ్బు కోసం ఇది చేసింది అని కావ్య రాజుతో అంటుంది. ఆ మాటలకి రాజు కూడా ఆలోచిస్తూ ఉంటాడు.